వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్ళను వాళ్ళు స్టార్ హీరోలుగా మార్చుకోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇక దర్శకులు కూడా చాలా వరకు కొత్తదనాన్ని చూపిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ప్రస్తుతం కమర్షియల్ డైరెక్టర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న బాబీ లాంటి దర్శకుడు కూడా బాలయ్య బాబుతో చేస్తున్న డాకు మహారాజ్ సినిమాతో సూపర్ సక్సెస్ని అందుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. telugu సినిమా ఇండస్ట్రీలో నందమూరి బాలకృష్ణకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఆయన చేసిన సినిమాలు ఇండస్ట్రీలో విజయాన్ని సాధించడమే కాకుండా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా తీసుకొచ్చి పెడుతుంటాయి. ఇక ఇప్పటి వరకు వరుసగా 3 సినిమాలతో సక్సెస్లను అందుకుని హ్యాట్రిక్ విజయాలను నమోదు చేసిన ఆయన తనదైన రీతిలో సత్తా చాటడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నారు. ఇక ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో చేస్తున్న డాకు మహారాజ్ సినిమాతో మరోసారి భారీ సక్సెస్ని అందుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక అందులో భాగంగానే ఆయన చేస్తున్న ప్రతి సినిమాలోనూ ఏదో ఒక వైవిధ్యమైన కథాంశం అయితే ఉండే విధంగా చూసుకుంటుంటారు. ఇక డాకు మహారాజ్ నుంచి వచ్చిన టీజరు ప్రేక్షకులందరినీ అలరించడమే కాకుండా బాలయ్య బాబు ఈసారి చాలా కొత్తగా ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక దాంతోపాటుగా ఈ సినిమాలో భారీ క్యామియోలను దింపుతున్నట్లుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. యంగ్ హీరోలైన నవీన్ పోలిశెట్టి, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ లాంటి ముగ్గురు హీరోలతో ఈ సినిమా క్యామియో రోల్స్ చేయిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి వాళ్ళు ఏ సమయంలో ఈ సినిమాలో ఎంట్రీ ఇస్తారనేది తెలియాల్సింది. ఇక వీళ్ళ క్యామియోలకు అదిరిపోయే మ్యూజిక్ని కొట్టడానికి తమను బీజం ఇస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఏదేమైనా కూడా బాలయ్య బాబు సినిమాలో క్యామియో రోల్ పోషించడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే బాలయ్య బాబు స్క్రీన్ మొత్తాన్ని తినేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి పక్కన నిలబడి నటించాలి అంటే యంగ్ హీరోలకు కత్తి మీద స్వామి లాంటిదనే చెప్పాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా బాలయ్య బాబు వాళ్ళని డామినేట్ చేస్తారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఏది ఏమైనా కూడా వీళ్ళ ముగ్గురికి బాలయ్య బాబుతో కాంబినేషన్ ఉంటుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే సిద్ధు జొన్నలగడ్డ రవితేజ హీరోగా ఇచ్చిన మిస్టర్ బచ్చన్ సినిమాలో క్యామియో రోల్ని పోషించారు. ఇక దాంతో అతనికి ఇండస్ట్రీలో మంచి పేరైతే వచ్చింది. ఇక సినిమా సరిగ్గా ఆడకపోవడంతో ఆయనకు ప్రేక్షకుల్లో పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. కానీ ఈ సినిమాలో మాత్రం ఆయన క్యామియో అదిరిపోతుందని చెప్తున్నారు. చూడాలి ఏ మేరకు వీళ్ళ ముగ్గురు సక్సెస్ అవుతారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.